నమస్తే, డిఆర్బి న్యూస్కు స్వాగతం. వికారాబాద్ జిల్లా దారుర్ స్టార్ ఫంక్షన్ హాల్లో BRS పార్టీ మండల కార్యకర్తల సమావేశం. కార్యక్రమంలో పాల్గొన్న చేవెళ్ల పార్లమెంట్ BRS అభ్యర్థి కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజ్, BRS పార్టీ జిల్లా అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే డాక్టర్ మెతుకు ఆనంద్, పార్టీ నాయకులు, కార్యకర్తలు.
ఒక్కొక్కరికి రెండు వేల ఐదు వందలు ఇవ్వాలంటే ఎన్ని అయితే మొత్తానికి పన్నెండున్నర వేలు అవుతాయి, అవునా? రేపు కాంగ్రెస్ వాళ్ళు గిట్ల మీ దగ్గరకు వచ్చి మా చేతి గుర్తు ఓటేయండి అంటే ఒక్కొక్కరు మా ఏం చెప్పాలంటే నా పన్నెండున్నర వేల రూపాయలు అడబెట్టు, అప్పుడు నువ్వు ఓట్ల గురించి అడుగు అని చెప్పి చెప్పాలి. మన బాకీ పడ్డదా పడలేదా? వాళ్ళే చెప్పింది కదా. ఇప్పుడు ఈడ ఎంతమంది ఉన్నారు? దాదాపు ఇంతమంది అందరికి కూడా ఒక్కొక్కరికి పన్నెండున్నర వేలు బాకీ ఉన్నది కాంగ్రెస్ గవర్నమెంట్. మీరు అందరు కూడా యాది పెట్టుకోవాలి. ఇప్పుడు కేసీఆర్ గారు గవర్నమెంట్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మీ ఇళ్ళ పెళ్లిళ్ళు అయితే చాలా మందికి నేను చెక్కులు తీసుకొచ్చి ఇళ్ళ కాడ.
అని చెప్పి ప్రజలు మనం మోసపోయేలా ఓట్లేసినాం. ఓట్లేస్తే ఆయన ఏం కూడా చేయలేడు. ఇప్పుడు మళ్ళా మళ్ళా కూడా ఇప్పుడు ఏమైంది, జనాలను విడిచిపెట్టి ఏ ఏ ఏరియాకి పోయినా, ఏ ఎమ్మెల్యే, ఏ ఎంపీ కాన్స్టిట్యున్సీకి పోయినా కానీ దేవుళ్ళని మొక్కుతుండవు. ఎందుకంటే ఆయన వెనకడికి చిన్న మన ఓ రైతు, పేద రైతులు ఇద్దరు భార్యాభర్తలు ఉండే వాళ్ళిద్దరు ఉండి ఆ భార్యాభర్తలు మొదలై పేదరికమైనటువంటి భార్యాభర్తలు ఉండి వాళ్ళు గర్భిణీ స్త్రీ అయి ఉంటది.